Welcome to JLtv7 news. 41 సంవత్సరాల పాటు మచ్చ లేకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి విధులు నిర్వహించిన మీర్ మోసిన్ అలీ పదవీ విరమణ కార్యక్రమాలు దద్దరిల్లిపోయాయి. 41 సంవత్సరాల క్రితం పోస్టల్ అసిస్టెంట్గా తపాలా శాఖలో చేరిన మీర్ మోసిన్ అలీ శుక్రవారం నాడు పదవీ విరమణ పొందారు. పోస్టల్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరాక మీర్ మోసిన్ అలీ తన విధి నిర్వహణలో ఎంతో నైపుణ్యం సాధించి పోస్టల్ వినియోగదారులకు విశిష్ట సేవలు అందించి అంచెలంచెలుగా తన సర్వీస్లో ఎలాంటి మచ్చ లేకుండా విధులు నిర్వహించి డిప్యూటీ పోస్ట్ మాస్టర్గా రిటైర్ అయ్యే ముందు రోజు గురువారం నిన్న పిఎస్డీలో అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోషన్ పొందారు. నిన్న ప్రమోషన్ పొందిన మోసిన్ అలీ నేడు రిటైర్మెంట్ కావడం అరుదుగా జరిగే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం పోస్టల్ సిబ్బంది సర్వత్రా హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్, రంగారెడ్డి, మెదక్, హైదరాబాద్ జిల్లాల్లో ఆయన విధులు నిర్వహించి గత అనేక సంవత్సరాలుగా సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో పలు తపాలా కార్యాలయాల్లో విధులు నిర్వహించారు. ఇదిలా ఉండగా National Association of Postal Employees Union, Federation of Postal ఆర్గనైజేషన్లో union నాయకుడిగా అనేక పదవులలో రాణించిన ఆయన యూనియన్ అభివృద్ధికి ఎంతో సేవలు అందించారు. పోస్టల్ వినియోగదారులకు కూడా తన విధి నిర్వహణలో మోసిన్ అలీ సేవలు అమోఘం, వర్ణించలేనివి. ఒకవైపు పోస్టల్ ఉన్నతాధికారులు, మరోవైపు తోటి సిబ్బంది, పోస్టల్ సిబ్బంది వినియోగదారుల మన్ననలు పొందిన ఆయన పదవీ విరమణ కార్యక్రమాలకు విచ్చేసి పూల హారాలు వేసి శాలువాలు కప్పి బొకేలతో ఘనంగా సన్మానించారు. పోస్టల్ అధికారులు, పోస్టల్ సిబ్బంది, పోస్ట్ మెన్లు, తోటి ఉద్యోగులు, యూనియన్ సంఘాల నేతలు, సభ్యులు, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు, పోస్టల్ ఏజెంట్లు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వందలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని సన్మానించి అభినందనలు, శుభాకాంక్షలతో ముంచెత్తారు. సికింద్రాబాద్ డివిజన్లో కనీవిని ఎరగని రీతిలో మీర్ మోసిన్ అలీ పదవీ విరమణ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తెలంగాణ రుచికరమైన వంటకాలు, హైదరాబాద్ మటన్, చికెన్ బిర్యానీ భోజనాలు ఏర్పాటు చేయగా అందులో కూడా ఆయన మన్ననలు పొందడం విశేషం. ఇలాంటి సంఘటనలు జరగడం పోస్టల్ శాఖ అరుదు. మరి ఆ దృశ్యాలను చూద్దామా?
అర్షద్ గారు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ సన్మానిస్తున్నారు సార్. సార్ శ్రీనివాసాచారి గారు.
టీవీ 7 రావాలి. खान अयाज के साथ जाना था कोई भी, अयाज के साथ कोई जाना था।
Thanks for the lunch. బాగుంది. మీరు వచ్చారు సార్, టైం రాదు ఎలాగో. నరసింహ, నరసింహ,
సార్, అట్లే వెళ్ళండి.
అయాజ్.
విజయలక్ష్మి గారు వాళ్ళ కుటుంబ సమేతంగా సన్మానిస్తున్నారు.
ఇబ్రాహిం బోల్ హోటల్ है,
ले लिया, ले लिया, ले लेगा तो थोड़े लोग आएंगे।
बना रहे क्या?
అప్పుడప్పుడు సికింద్రాబాద్ డివిజన్ కూడా చూడండి.
జరగమ్మా కొంచెం.
ముసిన్ భాయ్, ఎక్ బార్ సార్, కొద్దిగా కొద్దిగా ముందు ఫ్రంట్ లో మేడం. భాబీజీ, आप इधर आइए.
ఈ అమ్మాయి కోడలు ఉంది, జాబ్ చేయించలేదు, పిల్లలు ఉన్నారు. వాళ్ళు
కోడలు మీ అభిమానం చూపిస్తున్నారు.
అభిమానం ఏం కాదు. వేసి నాకు తర్వాత వేసుకుంటాం మళ్ళీ.
ఎహతేషాం.
ఇలాగే తీస్తాను. సాయి సురేంద్ర అదే అంటున్నాడు, మేడం ఎలాగ తెలుసు, 10 సంవత్సరాలు కలిసి పని చేసామన్నా, అలాగనా సార్ అంటున్నాడు.
అదో.
కలవలేదు మీకు?
ఓకే.
ఆసనాన్ని అలంకరించాలని కోరుతున్నాం. ఫస్ట్ వీళ్ళంతా లాంగ్ సర్వీస్ చేసి ఏ రిమార్క్ లేకుండా రిటైర్మెంట్ అవుతున్నారు, చాలా సంతోషం. వీళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయుర ఆరోగ్యాలతో వీళ్ళకు భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నాను.